Hello guys, daily Dasara episodes అయితే పెడుతూ ఉన్నాను. అందరూ అయితే చూస్తూ ఉన్నారు కదా. దసరా లాస్ట్ డే అయితే వచ్చేసింది. ముందుగా అందరికీ విజయదశమి శుభాకాంక్షలు అండి. ఈరోజు పెద్ద కన్యకా పరమేశ్వరి అమ్మవారి టెంపుల్లో అయితే అమ్మవారి ఊరేగింపు అయితే జరుగుతుంది. అలాగే చిన్న కన్యకా పరమేశ్వరి అమ్మవారి టెంపుల్లో కూడా అమ్మవారి ఊరేగింపు అయితే జరుగుతుందండి. ఇవేనండి అవి. అండ్ అలాగే అష్టలక్ష్మి టెంపుల్ దగ్గర వచ్చేసరికి అమ్మవారి విశ్వరూప దర్శనం, అలాగే ఆంజనేయస్వామి టెంపుల్లో రాజరాజేశ్వరి దేవి అలంకరణ, అలాగే పాతగుంటూరు అంకమ్మ తల్లి టెంపుల్లో కూడా రాజరాజేశ్వరి దేవి అలంకరణ అండి. ఈరోజు అమ్మవారి అలంకరణలు అయితే ఇవే. ఇదే లాస్ట్ డే కూడా. అండ్ అలాగే మన దసరా ఎపిసోడ్స్ కూడా ఈ రోజుతో అయితే కంప్లీట్ అయిపోయినాయండి. ఎవరైనా ఎపిసోడ్స్ మిస్ అయితే కనుక గుంటూరు పిల్ల వ్లాగ్స్ అనే మన ఛానల్లో అయితే ఎపిసోడ్స్ అయితే ఉన్నాయి. ఈ 11 డేస్ ఎపిసోడ్స్ మిస్ అవ్వకుండా అయితే వెళ్ళి చూడండి. ఛానల్ని ఇంకా సబ్స్క్రైబ్ చేసుకున్న వాళ్ళు సబ్స్క్రైబ్ చేసుకోండి. Bye friends.